టాలరేట్ చేయకుండా వీలైనంత త్వరలో రాబోయే రెండు నెలల్లో కూకటి వేళ్లతో పెకలించి బంగాళాఖాతంలో వేయాల్సిన అవసరం ఎంతో ఉంది. దానికి అందరికీ దానికి మీరందరూ సహకరించి తెలుగుదేశం పార్టీని త్వరలోనే అధికారంలోకి తీసుకొస్తారని ఆశిస్తాను. ఈ ప్రభుత్వం ప్రారంభంతోనే ప్రజావేదిక కూలిక కూల్చివేతతోనూ, తర్వాత అన్ అన్న అన్న క్యాంటీన్ల మూసివేతతోనూ ప్రారంభించారు. ఈ ప్రభుత్వం కూల్చివేతలు రద్దులతోనే స్టార్ట్ అయింది. ఆ ప్రాసెస్లో ప్రభుత్వమే కూల్చి కూలిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడినా కానీ కొన్ని అదృష్ట హస్తాలు పుణ్యమాని ప్రభుత్వం నిలదొక్కుంది. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకి ప్రపోజ్ చేస్తున్నాము. దానిలో ముఖ్యంగా స్త్రీ శక్తి ప్రతి తల్లికి బిడ్డ పదిహేను వేలు వంతున, బిడ్డలు చదివించుకునే తల్లికి పదిహేను వేల రూపాయలు వంతున, తర్వాత ప్రతి ఆడబిడ్డ పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల ఉన్న ప్రతి శక్తి ప్రతి తల్లికి కూడా ఐదు వేలు పదిహేను వందల రూపాయల నెలకి, అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారని మంచి స్కీములు ప్రకటించారు. కాబట్టి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని తప్పకుండా అధికారంలోకి తీసుకొచ్చి మంచి స్కీములు రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడేటట్టు చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you, thank you. అందరు కూర్చోండి అమ్మా.
కదలిరా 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 రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తెంచి వేర్లు తెంచే ధైర్యముంటే రారా. ఈ కలి ఆకలికి బలయింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా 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 పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్ని బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా?
ఇప్పుడు మన తాడికొండ ఎమ్మెల్యే గారు ఉండవల్లి శ్రీదేవి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్న రెండు నిమిషాలమ్మా. మైక్ బాబు.
అందరికీ నమస్కారం. పర్చూర్ పొలికే కాదు, ఉమ్మడి గుంటూరు జిల్లా నన్ను మూలల నుండి ప్రభంజనంలో దూసుకొచ్చిన పసుపు సైనికులకు వందనం. అవినీతికి చరమగీతం పాడి అభివృద్ధి కోసం పాటుపడుతున్న చంద్రబాబు నాయుడు గారికి నేనున్నానంటూ మహిళలు మద్దతు ఇస్తున్నందుకు మీ అందరికీ అభినందనం. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రం అనే సముద్రంలో యువగళం రా కదలిరా అని సుడులు తిరుగుతుంది. ఈ సైకిల్ సునామీని ఆపడానికి ఎవరి వల్ల కాదు. మీ ఉత్సాహం చూస్తుంటే ఇప్పుడు ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు పసుపు జెండా ఎగురుతుందని కూడా నేను గట్టిగా చెప్తున్నాను. ఇక ఈ పరుచూరులో శంఖారావం పూరిస్తున్నందుకు తాడేపల్లిలో పునాదులు షేక్ అవుతున్నాయి. ఇది గుంటూరు కారం అని చెప్పండి, ఘాటెక్కుద్దని చెప్పండి. రుచి చూపించామా? పిచ్చి వాగుడు వాగుతున్న వైసీపీ మంత్రులకి నాయకులకి నవరంధ్రాల నుంచి కారొద్దని చెప్పండి. ఇప్పుడు రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో మీ అందరికీ తెలుసు. అదే మాదిరిగా మీకు ఏలూరి సాంబశివరావు గారు అంతే అవసరం. ఏలూరి సాంబశివరావు గారంటే యువకుడు సైలెంట్ గా ఉంటాడు అనుకుంటారేమో, కానీ లోపలున్నంత వైలెంట్ మాస్. మరి ఆయన్ని నేను ఇప్పుడు అంటాను, పరుచూర్ కా సలార్, పరుచూర్ కా సలార్ సాంబశివన్న. మీ అందరూ ఆయనకి మద్దతు ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఇక బటన్ రెడ్డికి మిగిలింది ఎన్ని రోజులు? యాభై రోజులు మాత్రమే. ఇక సొంత చెల్లె అంటుంది రెండు వేల ఇరవై నాలుగులో bye bye Jagan, bye bye Jagan అంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, మీ ఇంట్లో ఫ్యాన్ వేస్తే కరెంటు బిల్లు మోగుతుందా? లేదు. మీరు ఫ్యాన్కి ఓటేస్తే కరెంటు మోత మోగుద్ది తొమ్మిది సార్లు అని కూడా నేను గట్టిగా చెప్తున్నాను. మీ ఇంటికి శోభనిచ్చేది పసుపు కుంకుమ, కానీ ఈ రాష్ట్రానికి శోభనిచ్చేది పసుపు జెండా. అదే మన జెండా. పేదల సంక్షేమాన్ని కొరకు ఎన్టీఆర్ గారు పక్కా ఇళ్ళు, జనతా వస్త్రాలు, కిలో బియ్యం రెండు రూపాయలకే ఇచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు IT రంగాన్ని పరిచయం చేసి ఆంధ్ర ప్రజల ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన విజనరీ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు విజనరీ అయితే జగన్ ప్రిజనరీ. అందుకే అంటారు లక్షల కొద్ది ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే మరి యువతకి ఏమిచ్చాడయ్యా జగన్? గంజా ఇచ్చాడు, వాలంటీర్లకి ఐదు వేల రూపాయలు ఇచ్చాడు. మరి చంద్రబాబు నాయుడు గారు పోలవరం అయితే